హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇలా రావాలనుకుంటున్నారా మీకు కూడా శారీస్కి? అయితే ఇలా చెయ్యాలి అనుకుంటే కొంచెం కష్టం ఎక్కువ అయితే ఉంటుందండి. చాలా అంటే టైం టేకింగ్. సింగిల్ లైన్తో అయితే జరీతోటి అయితే మనకు చాలా టైం తీసుకుంటుంది. నేనైతే ఇలాంటిది యూజ్ చేస్తున్నా. ఇది చూడండి జరీ, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో మనకు సిక్స్ లైన్స్ ఉంటాయి. అంటే జరీనే ఇది కూడా, కానీ సిక్స్ లైన్స్ ఉంటుంది. ఇది కొన్నిటికి యూజ్ చేస్తారనమాట. నేనైతే తెచ్చుకున్నాను చాలా రోజులు అయ్యి, ఏదో ఏ దేనికోసమో తెచ్చుకుంటే నాకు దీనికోసం యూజ్ అయింది. నేను అన్నీ ఇలా ఖర్చు పెట్టి కొనుక్కుంటూ ఉంటాను. నాకు అదేందో అంటారు చూడు, నేను సంపాదించేదానికన్నా ఖర్చు పెట్టేది ఎక్కువ ఉంటుంది నా విషయంలో మాత్రం కంపల్సరీ, అది ట్రూ అనమాట. ఇదైతే నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను కుచ్చుకైతే తీసుకున్నానండి. సెవెంటీ స్టాండ్స్ తీసుకొని అవి నేను ఇలా టూ టైమ్స్ తీసుకునేసరికి మనకు అవి డబుల్ అవుతాయి కాబట్టి దాన్ని నేను ఇలా మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ డబల్ ఉన్న వాటిని నేను మళ్ళీ ఇంకా డబల్ చేస్తున్నాను, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేనైతే ఇట్లా ప్రతిదీ నేను ఇట్లా తీసేసుకొని ఇప్పుడు ఈ నేను ఇందాక జరీ చూపించాను కదా థ్రెడ్, జరీ థ్రెడ్, దాన్ని నేను ఒకటే నీడిల్లో తీసుకున్నాను ఇట్లా. అంటే మనకు అవి లే లైన్స్ ఎక్కువ ఉంటాయి కదండి, మనకి నీడిల్లో అంటే కొంచెం పెద్ద హోల్ ఉంటేనే మనకు బాగా క్లియర్గా దాంట్లోకి వెళ్ళిపోతాయి, లేదంటే చిన్న నీడిలు అయితే అసలు పట్టవండి, చూసుకొని తీసుకోవాలి. ఇదైతే మనము బ్యాక్కి ఇలా వేసేసుకొని ఇలా రౌండ్స్ చేసుకోవాలి. రౌండ్స్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకటే దగ్గర బల్క్గా వేయకూడదు. మనం చేసుకున్న ఒక్కొక్క రౌండ్కి మనము స్టెప్ వైజ్ కిందకి వెళ్ళిపోతూ ఉండాలి ఆటోమేటిక్గా. ఇలా నేను ఇప్పుడు త్రీ లైన్స్ తిప్పాను. నేను అన్నీ ఒకదానిపైన ఒకటి వేస్తలేను చూడండి, ఆటోమేటిక్గా కిందకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు అక్కడ ఫిల్లింగ్ అవుతూ వస్తుంది, థ్రెడ్ అనేది కనిపించకుండా ఫిల్ అవుతూ వస్తుంది. అదే మనం సింగిల్ తీసుకున్నాం అనుకోండి, సింగిల్ జెరీ, దానికి ఇంకా టైము మనము ఈ ఇన్నిసార్లు తిప్పినా కూడా ఇక్కడే ఉంటుంది మనము, ఎందుకంటే అది లైట్గా ఉంటుంది కదా, అందుకు టైం ఎక్కువ తీసుకుంటుంది. మనకు ఈ డిజైన్ వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా తీసుకున్నామంటే, ఇలాంటి జరీ తీసుకుంటే అంటే కొంచెం మనకి ఇప్పుడు ఒక ఈ కుచ్చు వేయడానికి పది నిమిషాలు పట్టేది ఐదు నిమిషాలు పడుతుంది, అంత టైం మనకు సేవ్ అవుతుంది అనమాట. ఆ టైంలో మనం ఇంకొక కుచ్చు వేసుకోవచ్చు కదా, అందుకని ఈ జరీ యూజ్ చేయాలి. మనకి జరీలో తేడా ఏముండదండి, ఇంకా ఇదే గ్రిప్ ఎక్కువ ఉంటుంది. ఏమంటే అన్ని శారీస్కి ఇదే జరీ యూజ్ చేయలేము, ఎందుకంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, మళ్ళీ మనకు తొందరగా అయిపోతుంది. కానీ నార్మల్ కుచ్చులు వేసేటప్పుడు ఈ జరీ యూజ్ చేయకపోవడమే బెటరు, ఎందుకంటే ఒక్కసారికే ఇంత లావు పడిపోతుంది కదా.
అందుకు ఇదైతే మనకు లే లైన్ అనేది కిందకి దిగుతూ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనం యూజ్ యూజ్ చేసుకున్నా కూడా ఏం కాదు. మనకి ఇట్లా గ్రిప్ అనేది చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే నేను చున్నీకి వేసా, ఒక కస్టమర్కి కావాలంటే చున్నీకి అయితే చాలా బాగా సెట్ అయిందండి, చాలా బాగా హైలైట్ ఉంచింది. నేను మీకు మొత్తం వీడియో తీసి పెడతాను, అంతా అయిపోయింది కదా, ఫినిషింగ్ చేయాలి, ఇంకా చేయలేదు. రెండో సైడ్ ఆల్రెడీ వేసేసాను, ఫస్ట్ సైడ్, ఇది రెండో సైడ్, ఇది ఫినిషింగ్ కూడా చేసేసాను. ఫినిషింగ్ తర్వాత ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ ఫ్రంట్ దీనికి ఏం మనకు గ్యా ఏమంత ఇది అనిపించదండి, రెండు సేమ్ ఉంటుంది. ఇది పింక్ కలర్, ఇక్కడ మీకు ఏదో పీచ్ కలర్ లాగా వస్తుంది. నేను అయిపోయాక నేను మళ్ళీ వీడియో పెడతాను, ఒకసారి చెక్ చేయండి.
వీడియో అయితే ఇక్కడే యాడ్ చేశానండి, చాలా బాగా వచ్చింది కదా. క్లియర్ పిక్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది చున్నీ కదా, నేను టూ సైడ్స్ వేసాను, ఇది నేను వన్ సైడ్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఇది, మనకు గ్రాండ్గా కూడా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. ఇది చున్నీకి అయితే వేసాను నేను, బెనారస్ చున్నీకి, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye, take care.